ఒక్కసారి చూడు, జీవితం మళ్ళీ మొదలవుతుంది. మీరు చాలా రకాల దేవాలయాలు చూసే ఉంటారు, కానీ ఈ దేవాలయం అనేది చాలా ప్రత్యేకమైన శక్తివంతమైన దేవాలయంగా మీరు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ దేవాలయానికి గనక మీరు ఒక్కసారి విజిట్ చేస్తే మీ జీవితం మళ్ళీ మొదలవుతుంది. అసలు ఇంతకీ ఈ దేవాలయం ఎక్కడుంది, ఈ దేవాలయ యొక్క విశేషాలు ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్గా నేను మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీలో కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆలయం యొక్క ప్రధాన ముఖద్వారంకి వెళ్ళే మార్గం. ఈ మెట్ల మార్గం అంతా కూడా కొన్ని స్టెప్స్ అయితే ఉంటాయి. కొన్ని స్టెప్స్ ఎక్కి మనం ఆలయం లోపలికైతే వెళ్ళాలి. ఈ టెంపుల్ అనేది ప్రశాంతతకు మారుపేరుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎటు చూసినా పాలరాతితో చెక్కినటువంటి ప్రశాంతమైన వాతావరణంలో వైట్ మార్బుల్తో చాలా ప్రశాంతంగా ఈ ఆలయం అనేది ఉంటుంది. ఆధ్యాత్మికతకు ఇది మారుపేరుగా మనం చెప్పుకోవచ్చు. ఈ ఆలయం యొక్క నిర్మాణం కూడా మిగతా ఆలయాల కంటే కూడా చాలా భిన్నంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి మనం ఆలయం యొక్క లోపల యొక్క ప్రాంగణం. ఇక్కడ చూడండి, ఈ ఆలయం లోపల ప్రాంగణం వ్యూ ఇదంతా కూడా చాలా బాగుంటుంది. అసలు ఇక్కడ మనకి అడుగడుగున మొదట మనకు కనిపించేది స్వచ్ఛమైనటువంటి మార్బుల్ ప్రాంగణం, చక్కటి రేఖలతో తీర్చిదిద్దిన శిల్పాలు, గృహలా ఉండే మండపం, వివిధ దిక్కుల్లో శాంతంగా కూర్చొని ధ్యానం చేస్తున్న భక్తులు. అసలు ఆ దృశ్యం చూడగానే మన మనసు చాలా నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఇక్కడ వీడియోలో కూడా చూడొచ్చు. ఈ ఆలయం మనకి ప్రకృతి ఒడిలో పరవశించిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఇక్కడ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కానీ మీరు వస్తే హ్యాపీగా ఆధ్యాత్మికతతో పాటుగా ప్రకృతి ఒడిలో సేద తీరినటువంటి ఫీలింగ్ అయితే మీకు ఇలా వస్తుంది. అంత రమణీయంగా ఉంటుంది ఇక్కడ ఆలయం యొక్క వాతావరణం ఇదంతా కూడా. ఈ ఆలయంలో ఉన్న మరొక స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ హోమాలు కానీ ఘంటాలు ఉండవు. ఈ దేవాలయానికి మౌనానికి నిలయంగా ఉంటారు. అందుకే ఎటువంటి శబ్దాలు కూడా ఇక్కడ మనకి వినపడవు. ఇంకా చెప్పాలి అంటే ఈ ఆలయంలో ఒక్క గంట కూడా ఉండదు. మీరు ఇక్కడ చూడొచ్చు, గర్భగృహానికి చేరినప్పుడే మన ముందు భగవాన్ పరస్వనాథ్ దర్శనమిస్తారు. ఆయన 23వ తీర్థంకర్. వీరి విగ్రహం పద్మాసనంలో ఉండి తలపై సర్ప కిరీటం, అంటే ఎంతో శక్తివంతంగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. విగ్రహానికి చుట్టూ దేవతా ముఖాలు, కమలాలు, స్వస్తికలు ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ధర్మాన్ని ప్రతిబింబించేలా ఉంటాయి. అలాగే పక్కన ఉన్న చిన్న విగ్రహాలు మహావీర స్వామి, ఆదినాథ్ భగవాన్, ఇతర తీర్థంకర్ల విగ్రహాలు కూడా ఉన్నాయి. ప్రతి విగ్రహం ఒక జీవన మార్గాన్ని మనకి సూచిస్తూ ఉంటుంది. మనసులో నుంచి నిశ్శబ్దంగా వచ్చే నవకార్ మంత్రం భక్తుల చేతిలో నమస్కరిస్తూ మనోరథంతో విగ్రహాల ఎదుట కూర్చొని ఇక్కడ ధ్యానం చేస్తూ ఉంటారు. ఇక్కడ శబ్దం అంటే శాంతి, చూపే దృశ్యం శుభ్రత, గమనించే శ్వాస ప్రశాంతత. అసలు ఇక్కడ ఈ ఆలయంలో ఉండే ఇతర విశేషాలు కూడా మనసుని చాలా ఆకట్టుకుంటాయి. సాధువులు లేదా తపస్సులు చేసే గదులు కూడా ఇక్కడ మనకు ఉంటాయి.
మీరు ఇక్కడ వీడియోలో కూడా చూడొచ్చు, శ్రీకృష్ణుని యొక్క విగ్రహం అనేది చాలా చక్కని శైలితో ఇక్కడ మనకి ఆలయం ప్రాంగణంలో అయితే కొలువుతూరి ఉంటుంది. దీనితో పాటుగా అనేక రకాలైనటువంటి దేవతామూర్తుల విగ్రహం ఇదంతా కూడా మన ఇక్కడ ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్నారు. అయితే అసలు ఈ టెంపుల్ అనేది రసూల్పురా హైదరాబాద్లో ఉంటుంది. అసలు ఈ టెంపుల్ రాక అనేది ఒక్కసారి తప్పనిసరిగా జరగాల్సిన ఆధ్యాత్మిక యాత్ర. ఇది మన జీవితానికి మార్గదర్శకత్వం చూపించే స్థలం. అహింసని జీవన విధానంగా మార్చుకోవాలని, మిగతా ప్రపంచానికి మనం మంచి చూపించాలనే సంకల్పాన్ని ఇచ్చే చోటు. ఒక్కసారి వెళ్తే మళ్ళీ వెళ్ళాలనిపించే స్థలం. ఎందుకంటే ఇక్కడ మనకి గుడితో పాటుగా ఆ గుడి పక్కన ఏదైతే వాతావరణం అదంతా కూడా చాలా బాగుంటుంది. ఎస్పెషల్గా మీరు ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కానీ వీకెండ్స్తో వస్తే ఈ టెంపుల్లో మనం చాలా బాగా అనేక రకాలైనటువంటి దేవతామూర్తులు వీటన్నిటిని కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇక్కడ గోడపై చెక్కినటువంటి రకరకాలైనటువంటి దేవతామూర్తుల విగ్రహాలు ఇవన్నీ కూడా మనకిక్కడ ఈ టెంపుల్లో ఒక ప్రధాన ఆకర్షణగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ ఆలయం అనేది మనకి హైదరాబాద్ రసూల్పురా ఏరియాలో మనకి ఆలయం ఉంటుంది. ఈ ఆలయం ఉదయం 5:30 నుంచి 11:30 వరకు తెరిచి ఉంటుంది. మరియు సాయంత్రం దర్శనం 5:30 నుంచి రాత్రి 8:30 వరకు ఉంటుంది. ఈ ఆలయంలో శనివారం మరియు ఆదివారం పర్వదినాలు ఏంటంటే భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలి అనుకుంటే శని ఆదివారాలు విజిట్ చేయటం ఒక మంచి ప్లేస్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ శని ఆదివారాల్లో సేవలు మరియు ఉపన్యాసాలు కూడా ఇక్కడ మనకి ఆలయంలో ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. దాదాపుగా ఇక్కడ శని ఆదివారాల్లో వేల సంఖ్యలో భక్తులైతే స్వామివారి దర్శనార్థం ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ పూజారులు కానీ వీళ్ళు ఎవరూ కూడా ఉండరు. స్వయంగా భక్తులే స్వామివారికి దీపారాధన ఇటువంటి చేస్తూ ఉంటారు. మీరు ఇక్కడ వీడియోలో కూడా చూడొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు గనక ఈ వీడియో నచ్చితే ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. Thank you.